మళ్ళీ ఏం చేయాలో అర్థంగా కొత్త కొత్త ఇది తీసుకొచ్చి ఇన్ని రోజులు మాట్లాడుకున్నా ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఇన్ని రోజులు అంతర్గాం బ్రిడ్జి గురించి టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళిద్దరు మాట్లాడుకుని ఈ రోజు నేను మాట్లాడితే నా భూమి ఉంది అంటారు, ఈసారి నేను మాట్లాడా, నువ్వు అది మాట్లాడు, నేను ఇది మాట్లాడతా అని ఒకరు అంతర్గా ఈ బీజేపీ వాళ్ళకి అంతర్గాం బ్రిడ్జి గుర్తుకొచ్చింది, టీఆర్ఎస్ వాళ్ళకేమో ఈ ఇండస్ట్రియల్ పార్క్ గుర్తుకొచ్చింది. సరే సంతోషం, వాళ్ళు ఏ రకంగా మాట్లాడినా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇండస్ట్రియల్ పార్క్ గురించి మాట్లాడండి. 13,50,000 రైతుల కట్ట, 200 కోట్లు నా కట్ట. సరే, ఇవాళ ఆయనే సత్యహరిశ్చంద్ర తమ్ముడు ఛాతి గుద్దుకుంటే నేను చెప్పలేనట్లు ఆయన చెప్తాడు, దాన్ని కూడా ఒప్పుకుంటాను నేను. అయ్యా దివాకర్ రావు గారు, ఆ 200 కోట్లు ఎట్లా వస్తాయో నాకు తెలుస్తలేదు, మీరే చెప్పండి. మొత్తం మీకు ఎవరి ద్వారా ఒప్పియంటే వాళ్ళ ద్వారా ఒప్పిస్తాను. ఆ 200 కోట్లు వచ్చే మార్గం చెప్పి 200 కోట్లు కలెక్ట్ చేయండి. 150 కోట్లు మీరు తీసుకోండి, 50 కోట్లు వెంపెల్లి ముల్కాలకు ఈ రోడ్ వెంబడి 50 కోట్లు పెడితే నేను ఈ ప్రెస్ మీట్లో చెప్తున్నా, నువ్వు జమ చేసి ఎట్లా జమ అవుతావు చెప్పు, ఎట్లా తీసుకొస్తావు చెప్పు, నేను సిద్ధంగా ఉన్నా. 200 కోట్లకి 150 కోట్లు నువ్వు సంతానం తీసుకో, ఎందుకంటే రోజు బొచ్చ కొద్దుకుంటారు, నాకు అంతర్గం భూమికి వాల్యూ పోయింది, మునిగిపోయింది, మునిగిపోయింది మొత్తుకుంటాను. 150 కోట్లు నువ్వు తీసుకో, 50 కోట్లు మాత్రం ఆ ప్రాంత ప్రజలకు వదిలిపెడితే అక్కడ మిగిలిన పనులు ఏమైనా ఉంటే చేస్తాం. అప్పుడే 13 లక్షలు అంటాడు, అప్పుడే 25 కోట్లు అంటాడు, అప్పుడే 200 అంటాడు, అప్పుడే 500 అంటాడు. నాకు అర్థం కాలేదు ఎట్లుంటుందో. ఒకసారి భూమిని ఏం కొంటలేను, భూమి కొనేది తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్. ఏ ఇండస్ట్రియల్ పార్క్ అయినా భూమి కొనేది వాళ్ళే. భూమి బదలాయింపు కూడా వారి పేరు మీదనే జరుగుతుంది. ప్రభుత్వ కార్పొరేషన్ వాళ్ళు, ప్రభుత్వ రంగ సంస్థలు ఎవరు కూడా పైసలు క్యాష్ ఇవ్వరు. అంటే 13.5 కోట్లు వాళ్ళకి ఇచ్చి మరి నాకు 30 కోట్లు 50 కోట్లు క్యాష్ ఇస్తారని తెలియదు. మరి ఒకవేళ ఇది అట్లా ఇస్తే మరి ఆయన ఎల్లంపల్లి ఆయనకి ఎంత ఇచ్చారు మనం అని చూడాల్సి వస్తుంది. సో నాకున్న పరిజ్ఞానం ప్రకారం ప్రభుత్వ సంస్థలు ఇవి కూడా క్యాష్ రూపాయలు ఇవ్వవు. ఇది మొదటిది. రెండోది ఇంకొక మాట చెప్తున్నా, ఇచ్చేది 13.5 లక్షల ఎకరం, అది మొత్తం అసైన్మెంట్ భూమి, ప్రభుత్వ అసైన్మెంట్ భూమిని వాళ్ళకు ప్రజలకు డబ్బులు ఇవ్వకుండా కూడా తీసుకునే వెసులుబాటు ఉన్నది. అయినా కూడా వాళ్ళకు నష్టం జరగదంతనే ఉద్దేశంతో చేయడం జరిగింది. రెండోది, ఈ ఇండస్ట్రియల్ పార్కు ఈ మన కాన్సెంట్ మీటింగ్లు మొదలుపెట్టకముందు అక్కడ భూములను 4 లక్షలకు, 6 లక్షలకు, హయ్యెస్ట్ 7.5 లక్షలకు అమ్మడం జరిగింది. సరే, అమ్మున్నా వాళ్ళకి రిజిస్ట్రేషన్ కాదు, అది వేరే సంగతి, కానీ ఎకరం అమ్మడం జరిగింది. ఈరోజు 13.5 లక్షలు ఓన్లీ భూమి ఇస్తాం, మనం భూమికి పైసలు ఇస్తున్నాం. దాంతోపాటు 150 గజాల ప్లాట్ ఇస్తున్నాం. ప్లాట్ అంటే ఇక అటు ఇది మేము ఇచ్చేది చెప్పిన తర్వాత ఎల్లంపల్లికి వస్తాను నేను. 150 గజాలు ఫుల్లీ డెవలప్డ్. ఫుల్లీ డెవలప్డ్ అంటే డ్రైనేజు, కరెంటు, మంచినీళ్ళు, ఇంటి చుట్టూ మొత్తం అన్ని రకాలు చేసి నేరుగా వాళ్ళకి అంటే వాళ్ళు ఇల్లు కట్టుకున్నందుకు నీళ్ళ సౌకర్యం కూడా అరేంజ్ చేసి ఏర్పాటు చేస్తున్నాం. ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇల్లు అలాట్ చేస్తున్నాం వాళ్ళకు. ఆ ఇండ్లకు కూడా వాళ్ళు కట్టకుండా అన్ని ఇళ్ళు ఒకటే విధంగా చేసి కట్టే ఏర్పాటు చేస్తున్నాం. అన్ని అనుకూలించి వర్షాలు సహకరిస్తే దసరాకు అనుకుంటున్నాం, మరి ఇంకో 2 నెలలు 3 నెలలు అటు ఇటు కావచ్చు. ఒక్కసారి ఏదైతే లేఅవుట్ డెవలప్ చేసిన తర్వాత 15 లక్షలకు తక్కువ ప్లాట్ ఇవ్వడు, అంటే ప్లాట్ వాల్యూ 15 లక్షలు ఉంటుంది, ఇల్లుకు 6 లక్షలు, 25 లక్షలు వస్తుంది. ఆ 25 లక్షలు కూడా ప్లాట్ కానీ ఇల్లు కానీ ఒక మనిషికి అంటే ఒక్కని భూమి పోతే ఒక్కరికి కాదు. భూమి ఎకరం ఉన్నా ఇంట్లో ఒక కొడుకుండి ఇబ్బంది ఉంటే ఇద్దరు ఉంటే 2 ప్లాట్లు ఇస్తున్నాం, 2 ఇల్లు ఇస్తున్నాం. మరి ఆ లెక్క పెడితే ఎంత అవుతాం? తమరు ఇళ్ళ ఎంత ఇచ్చినో మరొకసారి మీరు చెప్పచ్చు. ప్లస్ ఇది కాకుండా ఫస్ట్ ప్రియారిటీ కింద 157 మంది ఉన్నారు. 157 మంది, 152 మంది కాన్సెంట్ ఇచ్చారు. వాళ్ళ కుటుంబానికి ఒక్కరొక్కరికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాం. ఇండస్ట్రియల్ పార్క్ మొదలైన తర్వాత మొట్టమొదటి, ఎందుకంటే వాళ్ళు అందరూ అన్స్కిల్డ్ ఉన్నారు, కొందరు ఎవరైనా సెమీ స్కిల్డ్ ఉంటే వాళ్ళకు ఏ ఉద్యోగానికి సూట్ అయితే వాళ్ళకు ఏ ఇండస్ట్రీ అయినా మొదటి నుంచి ఆ ఇండస్ట్రీలో 10 ఉంటే 4 3 వాళ్ళకి ఇప్పించి ఏర్పాటు చేసి ఖచ్చితంగా జరుగుతుంది. దానికి కూడా మాట ఇచ్చిన అది చేస్తున్నాం. ఇవన్నీ కలిపితే ఉద్యోగం, ప్లాట్లు, ఇంటికి యావరేజ్గా 241 ప్లాట్లు చేసినాం. మొత్తం ఉన్నది 152 మంది. ఇప్పుడు ముల్కాలు అన్నీ అద్దె ఎకరమే, అద్దె ఎకరంలో కూడా ప్లాట్ ఇచ్చింది, అద్దె ఎకరంలో కూడా ఇల్లు ఇస్తాను. మన 2013 చట్టం ప్రకారమే ఇస్తున్నాం 3 టైమ్స్. వాస్తవానికి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 2 టైమ్స్ ఇవ్వాలి, అయినా కూడా ప్రజలకు లాభం జరగాలనే ఉద్దేశంతో దాన్ని ఇంకా పూర్తిగా అగ్రికల్చర్ ల్యాండ్ కింద చూసి మూడు అంతలు ఇస్తాం. 13.5 లక్షలు నగదు రూపాయలు ఇచ్చినాం. దాదాపు 152 మందిలో 130 మంది డబ్బులు తీసుకుని అయిపోయింది, అకౌంట్స్ కూడా అయిపోయింది. ఇంకా మిగతా వాళ్ళు కూడా 3-4 రోజులు అయిపోతాయి అనుకుంటా. దాంతోపాటు లేఅవుట్లో ప్లాట్ 150 గజాలు, ఇందిరమ్మ ఇల్లు. ఆ 150 గజాల ప్లాట్ అనేది 152 మంది ఉంటే 241 ఇస్తాం. అంటే కొన్ని ఇళ్ళకి ఇద్దరికి, కొన్ని ముగ్గురు వస్తున్నాయి. అక్కడ ఉన్న వెసులుబాటుని బట్టి, వాళ్ళ అవసరాన్ని బట్టి, అర్హులను బట్టి. ఈ ఒక్క ఇంటికి ఒకటి వచ్చింది అనుకోండి, ప్లాటు ఇల్లు కలిపి 25 లక్షలు, ఇది 13.5 లక్షలు. ఉద్యోగం విలువ ఎంత మీకు తెలుసు, నేను చెప్పడం అవసరం లేదు. ఆ ఉద్యోగం కూడా 10 ఏళ్ళ తర్వాత కాదు, అన్నీ సహకరిస్తే నా ఎన్నికల లోపలనే అది కూడా సాధ్యమవుతుంది. సో ఇన్ని రకాలు చేస్తే ఆయన చేసింది ఏంటిది? 20 ఏళ్ళ నుంచి వెళ్ళి అంటే అండాల అమ్మకాలని తీసుకుపోయి డంప్ యార్డు వెంపెల్ల పెట్టుడు, వాళ్ళు కూడా ఎత్త తీసుకొచ్చి ఈడ పెట్టుడు, ఇక్కడ ఇక్కడ కూడా ఎత్త తీసుకుపోయి ఆడ పెట్టుడు. డంప్ యార్డు బదులు నేను ఇది చేసాను అంతే తేడా. ఇక వెంపల్లి వాళ్ళు డంప్ యార్డు కావన్నా మరి వాళ్ళు కావన్నా ఆ 200 కోట్లు ఎట్లా వస్తుందో ఒకసారి చెప్తే దానికి కూడా సిద్ధంగా ఉన్నా, చర్చకు సిద్ధం అన్నమాట. దివాకర్ రావు గారు చెప్పండి, 6 తారీఖు తర్వాత ఏ డేట్ ఫిక్స్ చేసినా మంచిదే.
ఏదో పోలీసు వాళ్ళు వద్దంటే పోలీసు వాళ్ళు అవసరం లేదు, మీ కార్యకర్తలద్దు మా కార్యకర్తలు ఇద్దరే ఉన్నాం, ఐబీలో పెడదాం, ఓన్లీ పత్రికా సోదరులు తప్ప ఇవ్వలద్దు. నేను కాగితం దేను, కలం దేను, క్యాలిక్యులేటర్ దేను, బుక్ దేను, వట్టిగానే వస్తాను. ఆయనకు ఆ భయం అవసరం లేదు. నాది హామీ, అక్కడ ఏ రకమైన గొడవ జరగదు, ఎవరు మాట్లాడరు. ఆయనకి ఎంత చెప్పగలరు అంత చెప్పని చెప్పండి. కాకపోతే టేప్ రికార్డు అరిగిన టేప్ రికార్డు పెట్టినట్టు ఒకటే సోది మైక్ అందుకుని పెట్టి కాకుండా స్ట్రేట్గా ప్రశ్న నేను అడుగుతాడు అడగండి, 100 ప్రశ్నలు జవాబు చెప్తాను నేను. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఎందుకంటే నేను గడిచిన 8 సంవత్సరాలు ప్రశ్నలు ఎత్తనే ఉన్నా కానీ నా ప్రశ్నకు సమాధానం లేదు. తెల్లారి మళ్ళా 2 రోజుల తర్వాత ఇంకా అదే దాన్నే చెప్పింది మళ్ళీ చెప్తాడు. కొన్ని రోజులు హనుమంతరావు పంచాయతీ అయిపోయింది, తర్వాత ఇంకో పంచాయతీ అయిపోయింది. హనుమంతరావు పంచాయతీ నేను నిజంగా ఇవాళ రోడ్డు మీద తీసుకొస్తే అయ్యా కొడుకు ఇద్దరు గోదావరి బ్రిడ్జికి వెళ్ళి దూకి వస్తారు. ఏం జరిగిందని చెప్తే, ఏం జరిగిందో చెప్తే, ఎక్కడ ఎవరు జరిగింది, ఎవరు ఉన్నారు, ఆ సంఘటనలు ఎవరు ఉన్నారు, ఎందుకు జరిగింది, ఎన్నడు చనిపోయిండు, ఆయన చనిపోకముందు ఏ భూమి రిజిస్ట్రేషన్ చేసిండు, ఏ భూమి ట్రాన్స్ఫర్ చేసిండు, ఎవరి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించిండు, అవన్నీ ఉన్నాయి నాకు. ఆ లెవెల్కి పోతే ఇద్దరు మన అయ్యా కొడుకు తమ్ముడు కూడా ముగ్గురు గోదావరి బ్రిడ్జికి వెళ్ళి నువ్వు దునికి సావచ్చు. ఇక అంత అసహ్యంగా నేను పోదలుచుకోలే. ఇవాళ చెప్తున్నా పట్టండి, 2018 ఎన్నికలలో ఒక ఆడియో టేప్ నా దగ్గరకు వచ్చింది, ఎలక్షన్ కన్నా 5 రోజుల ముందు. ఆ ఆడియో టేప్ పెడితే ఆ విజిత్ గాని భాగవతం ఉన్నది, ఆ భాగవతం ఆడియో టేప్ పెడితే వాళ్ళిద్దరు ఎన్నికలు చూడు పారిపోరు. మా వాళ్ళు వచ్చి చేయమంటే అంటే దగ్గర వాళ్ళు చెప్తే అనద్దు, సరే గెలిచి ఎన్నికలు గెలుతాం కొడతాం కానీ ఇటు ఇంత ఈ లెవెల్కి దిగజారి మనం చేయొద్దు అని చెప్పి చేయలేను. ఇవాళ కూడా ఆడియో టేప్ నాకు ఇవాళ తేలేదు. 2018 ఎన్నికలకు 5 రోజుల ముందు వచ్చింది. మంచిర్యాల పోలీస్ స్టేషన్లో జరిగింది, మంచిర్యాల పోలీస్ స్టేషన్ జరిగింది, నా దగ్గరకు వచ్చింది. ఇక వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో అర్థమవుతుంది వాళ్ళకు. పదవి కోసం ఈ రకం ఇన్ని రకాల అవస్థలు అవసరం లేదు. నువ్వు ఏం చేసినావు 25 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఆయన ఏం చేసినా చెప్పరాదు. ఇవాళ ప్రజలందరూ ఏమనుకుంటారు నేను చెప్పడం అవసరం లేదు. నన్ను నా కాలేజీ అంటే కాలేజీ ఎప్పటి నుంచి చదువుకున్న వాళ్ళు జూనియర్లు సీనియర్లు అప్పటి నుంచి ఇప్పటిదాకా విమర్శించే వాళ్ళు కూడా ఇవాళ వాళ్ళు కూడా కరెక్ట్ అని మాట్లాడుతున్నారు. మా గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ వచ్చాక భూమి గుంజుకుంటా అది చేస్తా ఇది చేస్తా. మీ గవర్నమెంట్ ఎక్కడ వస్తుందో మీకు మీ లెక్కలేదో నాకు తెలియదు, కానీ మీ గవర్నమెంట్ పరిస్థితి ఈ గడిచిన ఉన్న దుకాణం ఇచ్చుకపోయే దుకాణం అయిపోయింది. దానికి గవర్నమెంట్ వచ్చే సంగతి దేవుడు ఎరుగు. మొదటిది ఆయన ఇవన్నీ చేయాలంటే మొదటిది గవర్నమెంట్ రావాలి, రెండోది ఆయన గెలవాలి, మూడోది గెలిచినాక ఈ రివర్స్ చేసే ధైర్యం దమ్ము కావాలి, కాగితాలు తెలియాలి, పరిస్థితి తెలియాలి, ఏం చేయాలో తెలియాలి. సరే ఇక టికెట్ నేను ఎందుకు మాట్లాడదే కానీ ఈ మూడు జరగాలి. ఈ మూడు జరిగిన తర్వాత నువ్వు క్యాన్సర్ చేసే దమ్ము ధైర్యం నీకుందా? ఒక్క పార్టీలను ముట్టే ధైర్యం లేదు, నువ్వు ఇవన్నీ చేసే దమ్ము ధైర్యం నీకు ఎక్కడ? భూములు గుంజుకున్నావు.
నువ్వు అధికారం ఉన్నప్పుడు మా అక్క చెల్లెలకి వీళ్ళందరూ పోయి 2000 మంది ఇంటి మీద పడితే దిక్కు దశ లేదు నీకు, అది నువ్వు ఎమ్మెల్యే ఉన్నావు, అప్పుడే ఏం చేయాలో నీకు, ఇప్పుడు నువ్వు అట భూములు గుంజుకుంటావట. ఒక్క పాంటేలోడు ఆడు గట్టిగా మాట్లాడితే జంగలేసుకుంటారు, నువ్వు మాట్లాడు చెప్పి ఏం మాట్లాడుతున్నావు? ఇవన్నీ పనికిరాని మాటలు, చేతగాని మాటలు మాట్లాడకు. ఇవి అయ్యే వాస్తవాలు కావు. నువ్వు గెలిచేది లేదు, మీ ప్రభుత్వం వచ్చేది లేదు. రేపు స్థానిక సంస్థలు చూసుకుందాం కదా, మొదలు వస్తానే కదా స్థానిక సంస్థల ఎన్నికలు, ఆడ చూసుకుందాం, ఆ తర్వాత మిగతా మాట్లాడదాం. అసెంబ్లీ సంగతి చాలా దూరం ఉన్నది. అసెంబ్లీలో మీ పార్టీ పరిస్థితి ఏంటో ఫస్ట్ ఆలోచించుకోండి. ఇవాళ ఎన్ని ఎవడెన్ని మాట్లాడినా రేపు వచ్చే ప్రభుత్వం ఇవాళ స్థానిక సంస్థలు మాయే, మళ్ళీ వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. ఇవన్నీ నాలుకకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఈఎన్టీ డాక్టర్ దగ్గర పోయి చూపించుకోండి. ఇప్పుడు ఇక నేను 25 కిలోమీటర్లు నడుస్తాను పిచ్చోడు పిచ్చోడు నేమేమంటాను, నువ్వే చెప్తాను కదా 25 కిలోమీటర్లు పిచ్చోడు అంటాను. నేను పిచ్చోడు అనలే కదా, నువ్వు పిచ్చోడు కావద్దనే కోరుకుంటాను. మంచిగా ఆయురారోగ్యంతో ఉంటే ఇవన్నీ చూడాలి కదా, ఇవన్నీ చూస్తే నీకు కూడా తెలుస్తాయి కదా నువ్వేం తప్పు చేసినావు, కనీసం ఏదో స్టేజ్ ఎక్కడో ఒకడ అర్థమైంది కదా. అందుకోసం నేను 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలతో ఉండాలి, అన్నీ చూడాలి. కానీ అది ఎమ్మెల్యేగా ఆయన చేసిన పనులు నేను ఒప్పుకోను, దానికి అగనిస్ట్ కానీ దివాకర్ అగనిస్ట్ కాదు. ప్రజల రిప్రజెంటేటివ్గా ఉన్నప్పుడు ప్రజలకు మనం ఎన్నుకున్నప్పుడు మనకు బాధ్యత ఉంటుంది, ఆ బాధ్యత నెరవేర్చాలని చెప్తే తప్పితే మిగతా వాటికి నోరు నాలుగు ఉంది కానీ ఎట్లా పడితే అట్లా అసలే మాట్లాడను. నేను మాట్లాడి ఇప్పుడు కాదు, నేను ఎన్నికల కన్నా ముందు, ఓడిపోయిన తర్వాత, అంతకుముందు పోటీ చేసిన తర్వాత ఎప్పుడు మాట్లాడినా ఆయన 10 సార్లు ప్రెస్ మీట్ పెడితే ఒక్కసారి నేను ప్రెస్ మీట్ రిప్లై చేసి కొన్ని ప్రశ్నలు అడిగితే ఇప్పటివరకు నాకు ఆ ప్రశ్నకు సమాధానం దొరుకుతలేదు.